ఈవెంట్ ప్లానింగ్ కోసం ఏర్పాటైన గేమ్ చేంజర్ ప్లాట్ఫామ్ ఈవెంట్ నిడ్జును టీ హబ్లో తెలంగాణ IT principal secretary Jayesh Ranjan ముఖ్య అతిథిగా టీ హబ్ సీఈఓ అనీష్ ఆంతోని, national institute MSME director general yes glory స్వరూప, సిఓడబ్ల్యూఈ జాతీయ అధ్యక్షులు లలిత అల్లూరితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కొంపల్లి data solutions private limited brand MD CEO Joshna Kompally మాట్లాడుతూ ఈవెంట్ నిడ్జ్లో కార్పొరేట్ సమావేశాలు, వివాహ వేడుకలు, సామాజిక కార్యక్రమాలు సులభంగా నిర్వహించవచ్చన్నారు.
They are told that it will be done within that budget, but suddenly all kinds of hidden costs are uh, sprung in their face. So the, the industry requires better organization, better professionalism, and I'm very confident that a technology-enabled solution of this kind through an app will uh, definitely bring uh, a complete uh, sea change in the way this industry. Uh, congratulations to you, Jyotsna Garu, and all your team members and colleagues. Thank you very much.
Tea హబ్లో ఈవెంట్ నీడ్స్ యొక్క బ్రాండ్ లాంచ్ చేసామండి. లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి మార్కెట్లో ప్రెజెన్స్ ఉండ్ ఉండి లాస్ట్ అంటే త్రీ సిటీస్లో మా ప్రెజెన్స్ ఉంది. ఫోర్ ఇయర్స్ నుంచి ఈ కాన్సెప్ట్ మీద వర్క్ చేసి ఫస్ట్ టైం ఎంత పెద్ద ఒకేజన్కి కూడా, ఎంత ప్ర- పెద్ద ఒకేజన్ అయినా కూడా హ్యాండిల్ చేస్తాము. ముప్పై కన్నా ఎక్కువ టైప్స్ ఆఫ్ ఈవెంట్స్ హ్యాండిల్ చేస్తామండి. మా ప్లాట్ఫామ్లో యాభై కన్నా ఎక్కువ కేటగిరీస్ లిస్ట్ అని ఆ, మీరు యూజ్ చేసుకుని ఆ, దీన్ని ఎంకరేజ్ చేస్తారు అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Your criticisms are also very very welcome, ఎందుకంటే మేము ఒక ప్లాట్ఫామ్, ఒక స్టార్టప్ ఫామ్ చేసి ఈ ప్లాట్ఫామ్ మీకోసం బిల్డ్ చేసాము. మీరు ఇచ్చే సజెషన్స్ మా పైననే ఈ ప్లాట్ఫామ్ ఇంకా ఇవాల్వ్ అయ్యి ఇంకా బెటర్గా మీకు అందజేయబడుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.